బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు బాలకృష్ణ బాగాది.
ఏం చేస్తారు బాబాయ్?
వ్యవసాయం అయ్యా,
ఏం బాబాయ్, అసలు చంద్రబాబు అంటేనే వ్యవసాయం, చంద్రబాబు వస్తే వ్యవసాయం ఉండదు, వ్యవసాయం మొత్తం పాడైపోద్ది, అసలు కరువు వస్తుందని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు. అసలు మీకు ఎలా ఉంది బాబాయ్ వ్యవసాయం పరిస్థితి ఎలా ఉంది?
వ్యవసాయం పరిస్థితి బాగానే ఉంది బాబు. కాలువలు కానీ మట్టి పనులు కానీ అన్నీ బాగానే చేస్తున్నారు. వ్యవసాయంలో కూడా లాభసాటిగానే ఉంది. రేట్లు అన్నావా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి, అది కామనేను. దాని గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడేది వాళ్ళ గురించి తెలవంది ఏముంది? వాళ్ళు మాట్లాడేది పద్యానికి మనం కౌంటర్ ఇదే ఒక్కొక్కరి దాని మీద. వ్యవసాయం పట్ల బాగానే ఉంది. రైతు
అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మధ్యతరగతి కుటుంబాల కోసం పీ ఫోర్ విధానం తీసుకొచ్చారు కదా, అంటే ప్రతి వ్యక్తి బా అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన పీ ఫోర్ విధానం తీసుకొచ్చారు. దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారా?
దానివల్ల ఉపయోగం అంటే బాగానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్, ఆయన ముందు చూపుతూనే ఏదే ఏ పని చేసినా ముందు చూపుతూనే చేస్తాడు. దాని గురించి అసలు ఆలోచించక్కర్లా. ఈ వైసీపీ వాడు పిచ్చి కోతలు అట్లా కోస్తారు. అది
ఏం బాబాయ్, మరి ఈ రోజున ఎన్డీఏ పాలన అయితే సంవత్సర కాలం పూర్తవుంది. అసలు ఎలా ఉంది ఈ రోజున వైసీపీలో పక్కన సుపరిపా సారీ టీడీపీలో పక్కన సుపరిపాలన తొలిగడు కార్యక్రమం చేస్తూ ఉంటే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు సూపర్ సిక్స్ అమలు పర్లేదు కాబట్టి మీరు కూడా ఇంటింటి తిరిగి ప్రజలకు వివరించి చెప్పండి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఎలా ఉంది అసలు?
ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల్లో పెన్షన్ పెట్టాడు నాలుగు వేల రూపాయలు, తొలి సంతకం మీద చేశాడు. అది తల్లికి వందనం చేశాడు. అన్ని ఉచిత బస్సు రేపు ఆగస్టు పదిహేను నుంచి, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాడు. అంతా ఎన్డీఏ పాలన అంతా బాగానే ఉంది.
చెప్పండి.
ఎన్డీఏ పాలన అంతా బాగానే ఉంది.
మరో పక్కన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఆయన ఎన్ని పాదయాత్రలు చేసినా ఇక ఆ యాత్రే ఇక ఆయనకి మామూలు యాత్ర ఉండదు. ఇక ఈ యాత్రలు అనేది కామన్ ఇక ఆయనకి. ఆయన ఏంటంటే ఇక జనంలో ఆయనకి మైండ్ చెడిపోయి ఏం చేయాలి ఏంటి తెలియక ఆ జనాన్ని పోగేసి జనాన్ని తీసుకొచ్చి ఓ యాత్రలు వెళ్ళి చేస్తున్నాడు. ఇక అది
అంటే గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రజలందరూ విసిగిపోయారు కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చి పక్కన పెట్టారు కదా, మళ్ళీ పాదయాత్ర చేసే ప్రజలు మళ్ళీ నమ్ముతారా మరి?
ఎట్లా నమ్ముతారు? ఒకసారి ఒకసారి దొంగతనం చేసిన ఇంకోసారి ఎట్లా నమ్ముతారు? ఇప్పుడు నేను మంచిగా నేను మారిపోయినట్టు నమ్మరు కదా. అది ఆయన ఐదు సంవత్సరాల పాలన అభివృద్ధి అనేది ఎక్కడైనా ఉంది అసలు? ఎక్కడైనా రోడ్డు వేసారా? ఈ ఎన్డీఏ కూటమి వచ్చినాక మామూలుగా నియోజకవర్గంలో నైంటీ పర్సెంట్ రోడ్లన్నీ అయిపోయినాయి కంప్లీట్గా. ఒక్క రోడ్డు అన్నీ వేసారా? ఒక్క మట్టి ఒక పలికి మట్టి అని పోసారు ఎక్కడన్నా అసలు? మా గవర్నమెంట్లో మా మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో ఈ అవనిగడ్డ నియోజకవర్గం ఎమ్మెల్యేగా తొంభై శాతం రోడ్లన్నీ కూడా పూర్తి చేశారు కంప్లీట్గా.
అంటే పాప మీ నియోజకవర్గంలోనే ఇప్పుడు ఎన్డీఏ కూటమి రాగానే మట్టి తవ్వకాలు బాగా జరుగుతూ ఉన్నాయి, అధికారుల దృష్టి తీసుకెళ్ళి అధికారులు కూడా పట్టించుకోవాలని చెప్పి బాగా వార్తలు వస్తున్నాయి, దాన్ని ఏ విధంగా చూడొచ్చు మరి?
అసలు అవినీతికి వ్యతిరేకత మండలి కుటుంబం ఈరోజు కాదే, నలభై యాభై సంవత్సరాల మట్టి వెనక్కి అవినీతి అంటే వాళ్ళు సహించరు అసలు.
అవును.
అవినీతి చేసిన వాళ్ళ పార్టీ సొంత మనిషి అయినా సరే ఊరుకోరు అసలు. పర్మిషన్ ఉంటేనే దానికి ఏదైనా.
ఇవన్నీ వైసీపీ వాళ్ళు కళ్ళబొల్లు, వాళ్ళు చేసిన అవినీతి వాళ్ళకి అదే కనపడుతుంది కదా. పచ్చకాయలు వచ్చినోడికి దేశం అంతా పచ్చ కనపడుతుందని వాళ్ళకి అదే కనపడుతుంది.
అంటే వాళ్ళు చేశారు కాబట్టి పక్కన వాళ్ళ మీద కూడా బురద చల్లుదాం అనుకోవచ్చు అనుకోవచ్చు అంటారా?
బురద చల్లాలి. ఇప్పుడు వాళ్ళు చేస్తే వాళ్ళు అంత అవినీతి చేశారు కదా, ఇక అదే అవినీతి వీళ్ళు కూడా చేస్తారని చెప్పి వాళ్ళకి పచ్చకాయలు వచ్చి ఇక అదే మాటలు మాట్లాడుతున్నారు. అది అవినీతి అంటేనే యాంటీ, మండల కుటుంబం అవినీతికి యాంటీగా ఉంటుంది. అది
బాబాయ్ మరేంటి బాబాయ్, సుపరిపాలన తొలిగడు కార్యక్రమం చేస్తా ఉంటే అంటే ఈ సూపర్ సిక్స్ పథకం అమలు కాలేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు ఎవరు నమ్ముతారంట? అంటే పక్కన వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారు, టీడీపీ వాళ్ళు తిరుగుతున్నారు కదా, అసలు ఎవరు నమ్ముతారు మరి?
చంద్రబాబు నాయకత్వం నమ్ముతారు, ఎన్డీఏ కూటమిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని నమ్ముతారు. కనపడుతుంది కదా, వాళ్ళ నమ్మకాక పదకొండు సీట్లు ఇచ్చి పంపించింది.
అవును
ఇంత భారీ విజయం ఎక్కడా లేదు కదా. కానీ వీరి రీతిలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది. అమరావతి బాగా డెవలప్ చేస్తారు, పోలవరం మొదలు పెడతారు. మా నియోజకవర్గం కూడా బాగా డెవలప్ అయింది. మా నియోజకవర్గంలో నైంటీ పర్సెంట్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
బాబాయ్, మొన్న జరిగిన మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, నాను పోరాట యోధుల్ని, చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నారు, ఓ పక్కన ఎన్డీఏ కూడా మన సపోర్ట్ ఉంది కాబట్టి మనం చేస్తాం, ప్రతి అదే ఇంకా పదిహేను సంవత్సరాలుగా మనకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి కూడా మాట్లాడారు కదా, అసలు ఎలా చూడొచ్చు ఆ మాటలు?
ఎలా చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకుడు, ఎన్డీఏ కూటమి మోడీ సపోర్ట్ ఉంది మన రాష్ట్రానికి, దాన్ని బట్టి ఇంకా ముందుకు దూసుకుపోతూ ఉంటుంది రాష్ట్రం.
అంటే మళ్ళీ ప్రజలు ముందిస్తారంటారు ఇంకా ఎన్డీఏ కూటమికి అధికారం?
ఎందుకెవరు మంచి చేస్తే ఎవరినైనా మంచి అంటారు కదా, వాళ్ళు మంచి చేయలేదు కాబట్టి వాళ్ళ పదకొండు సీట్లతో సరిపెట్టారు. ఇప్పుడు ఎవరు కూడా అసమర్థగా లేరు, అంతా కూడా బాగానే ఉంది. ప్రజలు కూడా ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు అంతా కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగినా సరే మళ్ళీ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, ప్రజలందరూ విసిగిపోయారు, రేపు పొద్దున నా చెల్లెలు నా అక్కలు నన్ను ఓట్లేసి గెలిపించబోతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
కేఏ పాల్ కూడా నేనే సీఎం అన్నాడు, పీఎం అన్నాడు. దాంట్లో ఇదేముంది? ఇప్పుడు నేనున్నా, నేను పోటీ చేస్తాను, నేనే ఎమ్మెల్యేనంట. ఆ మాటలు మాట్లాడిపోతే కేటర్ ఉండదు కదా, ముందు నిలవదు కదా.
అవునవును.
ఇప్పుడు ఆయన ఆ మాటలు మాట్లాడిపోతే కేటర్ ఉంది కదా, ఆయన నుంచి ఇడిపోతున్నారు. ఎందుకని ఇడిపోతున్నారు? ఆయన ఇంకా మారలా. ప్రతిపక్ష హోదా ఇచ్చినాక ప్రజలు ఆయన ఇంకా ఆయన మైండ్ సెట్ ఇంకా మారలా. దాన్ని బట్టి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పెద్ద పెద్ద సీనియర్ మోస్ట్ నాయకులంతా బయటకు వచ్చేస్తున్నారు.
అంటే వాళ్ళ పార్టీలో ఇంకా నాయకులు లేరు కాబట్టి మనం జరిగిన యూత్ వింగ్ పార్టీలో కూడా మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మీరు అందరూ కార్యకర్తలుగా నా దగ్గర నుండి ఎమ్మెల్యే టికెట్లు పొందనని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
ప్రతిపక్షంలో ఉండగా అన్నీ మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉండగా అన్నీ మాట్లాడతారు. అయ్యా, అధికారం వచ్చినాక ఏ ఎమ్మెల్యే దగ్గర ఇచ్చాడా?
ఎలా ఉండబోతుంది బాబు మరి రెండు వేల ఎలక్షన్ ఎలా ఉండబోతుంది? పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఎలక్షన్స్
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కూడా ఎన్డీఏ కూటమి దూసుకుపోతుంది.
మళ్ళీ ప్రజలను అధికారం ఇస్తారంటారు.
మళ్ళీ అధికారం ఇస్తారు కంపల్సరీగా. మంచి చేసేవాడికి ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది కదా. అదే చెడు చేసామనుకో ప్రజలు మమ్మల్ని కూర్చోబెడతారు. ఇప్పుడు ఇప్పుడు అంతా మంచిగా జరుగుతుంది, అంత మంచి చేస్తారని ఆ ప్రజలు కూడా అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు.